హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏంటి అంటే peanut shelling machine. చూడండి, ఈ మనకి వేరుశనగకాయలు ఉంటాయి కదా, పల్లీలు. సో దానిపైన ఉంటాయి కదా ఆ షెల్ అనేది, ఇది మొత్తం రిమూవ్ చేసేసి అది ఒకవైపు వెళ్ళిపోయి దాని లోపల ఉండే ఆ సీడ్స్ వరకు ఇలా పడుతుందన్నమాట. అంటే వేరుశనగ విత్తనాలు ఉంటాయి కదా, అవి మాత్రం ఇటు వచ్చేస్తాయి చూసారా. సో దీన్ని వాళ్ళు ఏం చేస్తారు, తర్వాత గ్రేడింగ్ చేస్తారు. అంటే మీకు ఇప్పుడు 90 రూపాయల రకం ఒకటి, 120 రూపాయలది ఒకటి, 150, 180. మీరు చూడండి, మీరు డీమార్ట్ వెళ్ళినప్పుడు డీమార్ట్లో ఉండేది కాస్ట్ ఎక్కువ ఉంటుంది, మంచి మంచి క్వాలిటీ, ఆ సీడ్ సైజ్ కూడా పెద్దగా ఉంటాయి. అదే మీరు బయట కిరాణా షాప్లో ఇదే వేరుశనగకాయలు కొనండి, తక్కువ రేటుకే దొరుకుతాయి. కాకపోతే ఆ సీడ్ సైజ్ అనేది కాస్త చిన్నదిగా ఉంటాయి చూడండి. కాకపోతే ఏదైనా కిలో బరువు కిలోనే, కాకపోతే అది కాస్త పెద్దగా ఉంది కనుక సేమ్ అలానే మనము మూడు రకాలుగా దీన్ని విడదీయొచ్చు అనమాట. పెద్ద సైజు ఒకటి, మీడియం సైజు ఒకటి, కాస్త చిన్న సైజు ఒకటి. సో మూడు రకాలుగా మనము మార్కెట్ చేయొచ్చు మూడు రేట్ల మీద. మంచి ప్రాఫిటబుల్ business అండి. మనకి వేరుశనగకాయ మార్కెట్ యార్డ్ మన అంటే తెలంగాణలో ఉన్నాయి, ఏపీలోనూ ఉన్నాయి అన్నమాట. చక్కగా అక్కడ రైతుల దగ్గర నుంచి మీరు తీసుకోవచ్చు వేరుశనగకాయలు. తీసుకొని మీరు ఈ విధంగా చేసి మార్కెట్ చేయొచ్చు. నెక్స్ట్ కంటిన్యూగా ఉంటుంది business, హోల్సేల్ షాప్ వాళ్ళు మాత్రం కాదు. నెక్స్ట్ ఈ స్వీట్స్ తయారీ ఉంటాయి కదా మీకు, చిక్కీ, పీనట్ చిక్కీ, గ్రౌండ్ అటువంటి వాళ్ళు, అటువంటి పరిశ్రమలు కూడా తీసుకుంటాయి. మీరు సప్లై ఇవ్వలేనంతగా, నిజం చెప్పాలంటే మీకు వచ్చిన ఆర్డర్లకి మీరు సప్లై ఇవ్వలేనంత డిమాండ్ ఉంది. ఇది వేరుశనగకాయలు కంటిన్యూగా ఉంది. చాలామంది దీన్ని ఇటువంటి ధాన్యాల్లో దిగరు, కానీ నిజం ఎంత business ఉందంటే, ఇప్పుడు మీరు సెకండ్ క్వాలిటీ కాదు థర్డ్ క్వాలిటీ అమ్మినా కూడా ఆ థర్డ్ క్వాలిటీ కూడా వచ్చిన ఆర్డర్లు మీరు అందివ్వలేరు, అంత ఆర్డర్లు వస్తాయన్నమాట. ఎందుకంటే ఎక్కడ చూసినా ఈ ఫుడ్ సంబంధించిన పరిశ్రమే. మీకు వేరుశనగకాయలు లేకుండా కాశ్మీర్ టు కన్యాకుమారి బిజినెస్సే లేదని చెప్పొచ్చు. దేనికో ఒకటి రిలేటెడ్ ఫుడ్ ఐటమ్ సంబంధించి ఉంటూనే ఉన్నాయన్నమాట. కనుక మంచి ప్రాఫిట్ ఉన్నాయి దీంట్లో. మీరు ఫస్ట్ ఈ మెషిన్ రేట్ చాలామంది అడిగేది చూడండి, మెషిన్ 30,000లో ఉంది, 3 లక్షల్లో ఉంది, 20-30 లక్షల్లో కూడా పెద్ద ప్లాన్ పెట్టవచ్చు, మిల్లు పెట్టవచ్చు, పెద్ద మిల్లు. సో మీ దగ్గర ఎంత డబ్బులు ఉంది, డబ్బులకు తగ్గట్టు ప్లాన్ చేసుకోండి చక్కగా. తక్కువ డబ్బులు ఉన్నిందనుకోండి చిన్న మెషిన్ తెచ్చుకోండి, లేకపోతే ఒక గంటకి ఒక 100 కిలోలు అలా మీకు ఈ షెల్ రిమూవ్ చేసేటట్టు అవి తీసుకొని వచ్చేసి అక్కడ నుంచి మీరు మొదలు పెట్టుకోవచ్చు. ఫస్ట్ లోకల్గా పక్కన చుట్టుపక్కల ఊళ్ళు మొత్తం కూడా మీరు మార్కెటింగ్ చేయండి, మూడు రకాలుగా వేరు చేయండి. మీరు మిషన్ కొనేటప్పుడు వాళ్ళే చెప్తారన్నమాట, ఓకేనా. ఇది ఏ విధంగా గ్రేడ్ చేయాలి, పెద్ద సైజు చిన్న సైజు ఇవన్నీ కూడా చక్కగా వాళ్ళ సలహా సూచనలు మొత్తం తీసుకొని మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. ఇటువంటి పెట్టుకొని చాలామంది చేస్తున్నారండి. మంచి business ఇది. ఏదైనా కొత్తగా ట్రై చేయాలి, మీరు ఒకవేళ హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు, హైదరాబాద్లో ఏదైనా కొత్తగా ట్రై చేయాలన్నా ఇటువంటివి మీరు ట్రై చేయొచ్చు. అవుట్స్కట్స్లో పాత ఇల్లు ఏదైనా ఒకటి రెంట్కి తీసుకొని చక్కగా ఇటువంటి మెషిన్ పెట్టుకొని ఇలా పల్లీలు మీరు ప్రాసెసింగ్ చేసి చక్కగా మార్కెటింగ్ చేయొచ్చు. బ్రాండ్ మంచి business ఇది. ఇంకా ఎక్కువ ఉంటాయి, హైదరాబాద్ లాంటి చోట ఎక్కువ ఉంటాయి. ఈజీగా సంవత్సరానికి 20 లక్షలకు తగ్గదండి ప్రాఫిట్ మార్జిన్, 20 లక్షలకు తగ్గదు, మీరు కష్టపడాలే కానీ. ఎందుకంటే హైదరాబాద్లో ఇంకా హెవీ డిమాండ్, ఎక్కడైనా బాగానే ఉంటాయి. హైదరాబాద్, గుంటూరు, విజయవాడ, నెల్లూరు, ఎక్కడైనా, అనంతపురం ఎక్కడైనా, నిజామాబాద్, ఆదిలాబాద్, వరంగల్, మెదక్ ఎక్కడైనా బాగుంటాయి. ఈ business మాత్రం సిటీలోనే పెట్టుకోండి, చిన్న విలేజ్లో వద్దు. సిటీ అవుట్స్కట్స్లో ఏదైనా ఇల్లు లేకపోతే ఏదైనా షటర్ తీసుకోండి, షాప్ తీసుకోండి, లేకపోతే ఏదైనా గుడౌన్ తక్కువ అద్దెకి ఉండాలి, అద్దె అనేది తక్కువలో ఉండాలి. కంటిన్యూగా మనం ఒకే ప్లేస్లో ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే ట్రేడింగ్ చేసేటప్పుడు మనం ఒకే ప్రాంతంలో ఒకే ప్లేస్లో ఉంటే బాగుంటుంది. అప్పుడప్పుడు అడ్రస్ చేంజ్ అవుతూ ఉంటే కుదరదన్నమాట business కి. కనుక అవి కూడా చూసుకోండి. ఈ మెషిన్ వాళ్ళ దగ్గర కొనండి, వీళ్ళ దగ్గర కొనండి అని నేను చెప్పనండి. మీరు నేను చెప్పాను కదా, groundnuts shelling machine లేకపోతే peanut shelling machine అని గూగుల్ చేయండి, మీకు మ్యానుఫ్యాక్చరర్ సప్లయర్స్ వస్తారు. ఫుల్గా ఉన్నారండి, హైదరాబాద్లో ఉన్నారు, మహారాష్ట్రలో ఉన్నారు. ఇటువంటి మెషిన్ సప్లై ఇచ్చేవాళ్ళు, ఎటువంటి ఇబ్బంది లేదు. వెళ్ళి చూసుకోండి ఎలా పనిచేస్తుంది, ఏంటి దాంట్లో ఉండే ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి, మొత్తం చూసుకోండి, గ్రౌండ్ రీసెర్చ్ చేయండి. నేను చెప్పింది విని business చేయమని ఎప్పుడు చెప్పను. ఫస్ట్ మీకు ఒక business మీద అవగాహన కలిగిస్తున్నా అంతవరకే. తర్వాత మీరు దాని మీద గ్రౌండ్ రీసెర్చ్ చేసి ముందడుగు వేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.